ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారేమో జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా భూస్థాపితం చేసేస్తా చేసేస్తా అంటారు. ఆయనేమో సీనియారిటీ నాది, నాది నలభై ఐదేళ్ల రాజకీయ జీవితం అంటారు. ఆయనకు తెలీదా ఒక రాజకీయ జీవితాన్ని ముగింపు ఇస్తాను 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 నేను భూస్థాపితం చేస్తాను అంటే అయిద్దా? ఏదైనా మన ప్రజాస్వామ్య దేశంలో ప్రజలే ఏ నాయకునైనా పైకెత్తాలైనా ఎవరినైనా కానీ కింద పడేయాలన్నా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వైపు తండోపతండాలుగా ప్రజలు ఎందుకు వస్తున్నారంటే, ఈ ప్రజాస్వామ్యంలో పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని ఎన్నుకోబడినటువంటి వ్యక్తులు తమకిచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు కాబట్టి పూర్తి స్థాయిలో ప్రతిపక్షమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఆకర్షణీయంగా కనపడతా ఉన్నారు. ఆయన తన అధికారం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో బాగా చేశారు కాబట్టి పూర్తి స్థాయిలో అది ఆయన ఉంటే బాగుండే అనే అనుకూలంగా ఆయనకు వెళ్తున్నారు కాబట్టి అది జీర్ణించుకోలేక మీకు చెందినటువంటి మీడియా సంస్థలు, చంద్రబాబు నాయుడు గారికి చెందినటువంటి మీడియా సంస్థలు, అట్లాగే చంద్రబాబు నాయుడు గారికి చెందినటువంటి మనుషులు, ఆయన పార్టీ సభ్యులు, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి పైన విపరీత ధోరణితో ప్రదర్శిస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ నోటితోటి ఆ నుంచి అమ్హా వరకు దూసుకెళ్తారు. అది తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ఆ అంటే చాలు, మాకు నొప్పులు వచ్చినాయి మాకు నొప్పులు వచ్చినాయి అంటారు. ఉదాహరణకి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, ఆయన ఓడిపోయాడు, చచ్చిపోలేదా ఇదన్నారు. అసలు ఏందది? ఎట్లా ఎవరైనా కానీ ఎట్లా అది సమర్థిస్తారండి? అది తప్పు అట్లా పోయారు వీళ్ళు, అది రైట్ వీళ్ళకి. ఒక మనిషి చచ్చిపోవాలని కోరుకోవడం రైట్. ఇదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తాను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గాల్లోనే వస్తాడు, గాల్లోనే కలిసిపోతారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అంటే రైట్, అది తప్పు కాదు. నిన్న బుచ్చయ్య చౌదరి గారు ఒక మాట అన్నారు. ఆయన వచ్చేసరికి జగన్ నీ తల నరికేస్తే, ఆయన వయసుకి ఆయన ఎన్నిసార్లు ఎమ్మెల్యే, ఏందా మాటలేందనిపించింది వినేవాళ్ళు ఎవరికైనా కానీ. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళినప్పుడు ఒక చిన్న పిల్లాన్ని భువనేశ్వరి గారు, ఓ ఇప్పుడు హోమ్ మినిస్టర్ అనిత గారు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నారు తెలుసా? మీ నాన్నకి మాంసం ముద్ర ఏం దొరికింది, నీకు అది కూడా దొరకదన్నారు. ఎంత ద్వేషమా ఇంత. లోకేష్ గారు అయితే కడ్రాయలతో ఊరేగిస్తూ ఉంటాడు, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమో హాకీ స్టిక్కులు తీసుకొని రండిరా అంటారు. మళ్ళీ ఏమో ప్రజాస్వామ్యం జగన్మోహన్ రెడ్డి గారి వల్లే కూలిపోతుంది అంటారు. మీరు అన్ని మాటలన్నీ పదని ఆయన ఒక్కటంటే అది సీరియస్. అది కూడా ఆయన ఏం అనలా, అది కూడా ఎవరో ఒక అభిమాని పెట్టుకుంటే అంటే తప్పే ఉంది, అది ఆయన ఇష్టమయ్యా, రప్ప రప్ప అనుకుంటే సినిమా డైలాగే కదా ఐదు అన్నాడు. దాంట్లో దాంట్లో తప్పు ఎతికారు. ఈయన బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడారు. బుచ్చయ్య చౌదరి గారి గురించి నాదెండ్ల మనోహర్ గారు వాళ్ళ తండ్రి ఎవరైతే ఉన్నారో నాదెండ్ల భాస్కర్ రావు గారు, ఎక్స్ సీఎం ఎన్టీ రామారావు గారికి దగ్గరగా ఎనభై నాలుగుకు ముందుండేవాళ్ళు. ఆ ఎనభై నాలుగు తర్వాత ఇష్యూస్ అనేది మనం చూసాం. ఆయన ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ గెలిచిందంటే క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తి నాదెండ్ల భాస్కర్ రావు గారు. ఆయన మన గోరంట్ల చౌదరి ఏదైతే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి గురించి ఏమన్నారో ఒకసారి వినండి. పరువు తీసి పెట్టాడు ఒకసారిగా చూడండి, కళ్ళు కాంపౌండ్ కూడా నడిపాడంట మన బుచ్చయ్య చౌదరి గారు.
నాకు బాగా గుర్తు. మేము టూర్ చేసేటప్పుడు అచ్చంగా వాడు ఇతను వీక్నెస్ కనిపెట్టి అచ్చంగా క్యారేజీలో ఒక ఎనపోస రోజు తీసుకొచ్చి ఇస్తూ ఉండేవాడు. వాడి టీ సీటీ పాస్ కూర్చున్నాడు.
అన్నపూస పట్టుకొచ్చి ఎమ్మెల్యే సీట్ అడిగారు.
ఇచ్చాము. ఇక మరి ఆయన పట్టుబడితే ఇచ్చాము.
సార్ ఎవరు సార్ గుర్తున్నంతలో?
ఆ బాగుంది పేరు చెప్తే రాజమండ్రి ఎమ్మెల్యే
పర్వాలేదు సార్, ఇప్పుడు చెప్పచ్చు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారా?
రోజు అదే పని వాడికి. మేము ఎక్కడికి వెళ్ళి అనపోస్ క్యారేజ్ తీసుకుంటాడు, అదే వాడికి క్వాలిఫికేషన్. సరే, ఆ డిస్కషన్ వచ్చినప్పుడు చెప్పారు. మరి తర్వాత చెప్పలేదు అనుకుంటామేమో. He doesn't belong to Rajahmundry, he belongs to Guntur.
అవును, గుంటూరు నుంచి మైగ్రేట్ అయ్యారు.
అక్కడికి వచ్చి కాంట్రాక్ట్ కళ్ళు కాంట్రాక్ట్లు ఏం చేసుకున్నాడు.
కళ్ళు కాంట్రాక్ట్,
స్థానికులు యాక్సెప్ట్ చేస్తారో లేదో చూద్దాము, మాట్లాడదాం లే అని చెప్పాను. నేను అలా సాగదీస్తూ వచ్చాను.
కళ్ళు కాంపౌండ్.
మరి ఎనపోస్ ఇన్ఫ్లుయెన్స్ కదా. సరే అలా అలా.
బుచ్చయ్య చౌదరి గారు వెన్నపూసతో టికెట్ అడిగినా మీ పార్టీ మీ ఇష్టం, మీరు ఎందుకు ఇచ్చారో మీ ఇష్టం. మీకు చంద్రబాబు గారు ఇన్నాళ్ళు మంత్రి పదవి ఎందుకు ఇవ్వలేదు, ఇన్నిసార్లు గెలిచినా అది మీ వ్యక్తిగతం, మీ పార్టీ అంశం. కళ్ళు కాంపౌండ్లు నడి నడిపారు మీరు. స్వయంగా నాదెండ్ల భాస్కర్రావు గారు చెప్పారు. ఇంకా మీరు కూడా ఈరోజు వచ్చి ధైర్యంగా ఆ కేసు అంటారు, ఇది అంటారు, అది అంటారు, ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు. ఏం చేస్తాం, ప్రజాస్వామ్య దేశంలో అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి ఎట్లా అయినా మాట్లాడతారు. విర్రవీగుతూ ఉన్నారు. విర్రవీగండి, విర్రవీగండి. మీరు అంత వయసు పెద్ద అయినా కొడుకు సమానమైన వ్యక్తిని తల నరుకుతా అంటే ఏంటండి ఆ మాటలు? మాట్లాడతారు ఎవరైనా అట్లా? మీరు మాట్లాడగలుగుతారు.